నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎన్నికలు సజావుగా జరిగేందుకు పటిష్ట చర్యలు చేపట్టాం. సిఐ దివాకర్ రెడ్డి. రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగేందుకు పోలీస్ శాఖ పటిష్టమైన శాంతి భద్రతా చర్యలను చేపట్టేటట్లు సత్యవేడు సిఐ దివాకర్ రెడ్డి తెలిపారు. స్థానిక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ మాట్లాడుతూ, సర్కిల్ పరిధిలోని సత్యవేడు, నాగలాపురం, వరదయ్యపాలెం మండలాలు రాష్ట్ర సరిహద్దుకు ఆనుకుని ఉండడంతో ఇతర రాష్ట్రాల నుంచి మద్యం, నగదు అక్రమ రవాణా కాకుండా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. ఓటర్లు స్వేచ్ఛగా నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైన శాంతి భద్రతల ఏర్పాట్లు తీసుకున్నట్లు వివరించారు. ఎన్నికల్లో ప్రలోభాలకు గురిచేసే విధంగా డబ్బు, మద్యం పంపిణీకి పాల్పడితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ప్రజలు కూడా డబ్బు, మద్యం పంపిణీపై తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రజాస్వామ్య విలువలు ఇనుమడింపజేసేలా ప్రజలు కూడా ప్రలోభాలకు లొంగకుండా నిష్పక్షపాతంగా ఓటు వేయాలని సూచించారు. అప్పుడే ప్రజాస్వామ్యానికి విలువలు పెరుగుతాయని, అవి భావితరాలకు గట్టి పునాది అవుతాయని ఆకాంక్షించారు.
అండి. తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రానున్నటువంటి సాధారణ ఎన్నికల శాంతియుతంగా జరిపేదానిలో భాగంగా మా సత్యవేడు కాన్స్టిట్యున్సీలో నాగలాపురం, సత్యవేడు మరియు వరదయ్యపాలెం మా పరిధి, దీంట్లో సజావుగా ఎన్నికలు జరిపించే దానికోసం విలేజ్ విజిటింగ్స్ ఎక్కువగా ముమ్మరం చేశాం. అట్లాగే గ్రామాల్లో ఏదైనా సమస్యలను గుర్తించి వాటిని కూడా పరిష్కరించే దానికోసం పోలీసు ప్రొయాక్టివ్ పోలీసింగ్ చూస్తున్నాం. అక్రమ మద్యం కానీ, అక్రమ డబ్బు పంపిణీ కానీ ఇలాంటివి ఏమి జరగనీయకుండా చెక్ పోస్టుల ద్వారాను మరియు మొబైల్ తనిఖీ విభాగం కానీ, అట్లాగే సర్ప్రైజ్ విజిటింగ్ సర్ప్రైజ్ ద్వారా కూడా మేమంతా కూడా చేస్తున్నాము. కొన్ని కొన్ని సమస్య గ్రామాలుగా ఉండేటి వాటిని కూడా ఫ్రీక్వెంట్ విజిట్ చేస్తూ అక్కడ ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉంటే వాళ్ళందరినీ బైండ్ అవుట్ చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసినాము. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ మనకు ఇంత ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ను జరిపించేదానికోసం ఇంత కృషి చేస్తుంది. ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకుని సక్రమంగా ఓటు తన ఓటు నిర్భయంగా వినియోగించుకునే దానికోసం పాటుపడాలి. ఎలాంటి ప్రలోభాలకు లొంగకూడదు. ఎవరైనా అట్ట అక్రమమైనటువంటి మార్గాల్లో ఓటర్లను ప్రలోభపెట్టే కార్యక్రమాలు ఏదైనా చేస్తుంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ఈ ఈ పరిస్థితి ఒకటి రెండు సార్లు గన ఇది సక్రమంగా జరిగితే ఇది ప్రజా ప్రజాస్వామ్యానికి గట్టి పునాది అవుతుంది. ప్రలోభాలు లేకుండా ఎలక్షన్లు జరపడం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి పెట్టని కోట. ఈ ఈ వాతావరణాన్ని తీసుకురావడమే పోలీసులుగా ప్రధానంగా మా మా లక్ష్యం. ఈ మంది తమిళనాడు సరిహద్దు ప్రాంతం కాబట్టి దీని మీద ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాము. బార్డర్లో బార్డర్ చెక్ పోస్ట్ నిరంతరం రౌండ్ the clock పనిచేస్తున్నాయి. అట్లే ఈ క్యాష్ కానీ లేకంటే ఎన్నికల ప్రలోభాలు పెట్ పెట్టేదానికోసం పంచేటువంటి వస్తువులను కానీ వాటన్నిటిని కూడా అవి ఏవేవి వస్తువులు క్యారీ చేస్తావో ఎక్కువ మొత్తంలో ఆ వస్తువులను కలిగి ఉంటే వాటన్నిటిని సీజ్ చేయడం జరుగుతుంది. అట్లే క్యారీ చేసిన వ్యక్తిని, వాటికి ఆ పనిని పురమాయించిన వ్యక్తిని, దానికి బాధ్యుడైన వ్యక్తులందరినీ కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. కనుక ఎవరు అటువంటి చర్యలకు పాల్పడవద్దండి. డబ్బు కూడా యాభై వేల కన్నా మించి ఎవరైనా కానీ తీసుకుపోయేటకంటే తగు రసీదు ఖచ్చితంగా ఉండాలి. దానికి అకౌంట్ లేకుండా ఉంటే అటువంటి మనీని అంతా సీజ్ చేయడం జరుగుతుంది. ఎన్నికలు శాంతియుతంగా చేసేదానికోసం పోలీసులకి ప్రజలందరూ సహకరించాలి. సి విజిల్ యాప్ లాంటి వాటిని ప్రజలు సక్రమంగా వినియోగించుకోవాలని కోరుతున్నాను.